కష్టంతో ఉన్న రైతునం. మా ఊరు కూడా తలకొండపల్లి మండల్, మాడుగుల మండల్, మన అది కామనంగల్. సరే, ఇక మనందరికీ కష్టాలు ఏమొచ్చినాయంటే మనకు కష్టాలు అనేది తెలియకుండే, కష్టాలు అంటే కష్టాలు అవి మనం తెచ్చుకునేవి కావు, ఎవరో దుర్మార్గులు మోపిన కష్టాలు. మన కష్టాలు అంటే మనం ఏదో చేతగాకనో ఎట్లనో తెచ్చుకున్న కష్టాలు కావు. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు నేను పుట్టినో పుట్టలేదా కానీ మా నాయనగారికి నేను చెప్తుంటే ఇన్నా, స్వతంత్రం వచ్చిందంటే స్వతంత్రం ఎట్లుంటుంది, ఊరికే జోలు చెప్తున్నారు, స్వతంత్రం ఏది తినడం చిలకల కోకడం మన చిలక దున్నుకుంటామే, స్వతంత్రం అంటే గిట్లనే అని అనుకున్నాం. అనుకుంటే తర్వాత మధ్యలో నాకు తెలివి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చి వాళ్ళది ఏందో చూపిస్తుంటే అనుకున్నాం, మళ్ళీ మనకి ఇతరులు చూపి అని తెలియదు కదా, చూపిస్తుంటే అనుకున్నా అరే స్వతంత్రం వచ్చినాడు ఎట్లుందో కానీ తిప్పల పెడుతురు గారా, భూమి మనదే అంటారు వీళ్ళు అడ్డగోలుగా ఎట్లా దొరికితే అట్లా చేస్తురు గారు అనుకొని కొద్దిగా బాధపడి కరెంటు లేక బావుల కాడికి పోయి మో గడ్డ మీద వండుకోను, ఎర్రగా కరెంటు రాను, మళ్ళా కరెంటు పోను, మళ్ళీ పోయి హాస్టల్ కొని ఏగలేక మోటార్ పెట్టకనే పొలాలు ఎండుకున్న చరిత్ర చూసి మళ్ళా కేసీఆర్ గారు వచ్చిర్రు దేవుని లేక. వచ్చినాక తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చినప్పుడు నేను ఎంపీటీసీని కూడా ఉన్నాను. అలా తెలంగాణ తెచ్చినాక మన రైతాంగానికి ఎట్లా అయిందంటే ఆ భారతదేశంలో స్వతంత్రం వచ్చినారు చూడనోళ్ళు కూడా కేసీఆర్ వచ్చినాక స్వతంత్రం వచ్చిన దానికంటే సంతోషంగా ఒక లీడర్ దానికి పోయేది లేదు. ఇంట్లో మొగరితో పెళ్ళం, పెళ్ళంతో మొగుడు మాట్లాడుకోకుండా నడిచేటట్టు ఏ సమస్య అనేది మనకు లేదు. ఏది కావాలన్నా రైతు బంధు మనం అడగనే లేదు. రైతు బంధు మనం అడగకపోతే ఆయన నాగలి బట్టి దున్నోని కూడా అంత అవగాహన ఉండదు. రైతుకు ఎన్ని కష్టాలు చేసినా ఎవడో మధ్యలో అమ్మితే దోసుగా తింటాడు. రైతు లాస్ట్కు ఒక కోటర్ తాగుదామంటే కూడా ఒక గిలాస కూడా పైసలు ఉండవు. ఆ రైతుకు మనం ఏ విధంగా నన్ను ఆనుకు ఆదుకుంటేనే మంచిగా కష్టం చేసి బతకగలుగుతాడని చెప్పి మనకు రైతు బంధుకు మనం అడగకుండానే ఇచ్చిండు. తర్వాత కరెంటు మనం ఎన్ని బాధలు పడ్డా కరెంటు మీద పూర్తి నమ్మకం కోల్పోతే మనకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తే ఇళ్ళ కాడ జోలు పెడుతుర్రు, ఏమాయరా పోదాం అంటే కేసీఆర్ వచ్చిండు కరెంటు అది పోనే పోదు, నీ ఇష్టం వచ్చినప్పుడు పోతా, నీకు బెదిరా నాకు చెప్పేది కాడికి వచ్చారు. మళ్ళా తర్వాత నీళ్ళు అసలు బోర్లలో నీళ్ళే లేకపోయేది. కేసీఆర్ వచ్చిన తర్వాత మన తాను పెద్ద ప్రాజెక్టులు కట్టకున్నా పెద్ద పెద్ద శర్రాలకు నీళ్ళు ఇచ్చేవరకల్లా బోర్లు ఎండిపోయే బోరే లేకుండా బోరు నీళ్ళు పోసడం, కరెంటు ఇండ్లల్లో నీళ్ళు ఒక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో నీళ్ళ ట్యాంకులు తీసుకొని మేము పొద్దున స్నానం చిలకలకు పోయొచ్చి మళ్ళీ ఆడవాళ్ళ బాధ కేయలేక నీళ్ళ మీద పట్టుకొని రోడ్డు మీద నీళ్ళ పడితే నాకు సగం సిగ్గు అనిపించేది నీళ్ళ కొరకు. అదే కేసీఆర్ వచ్చినాక ఇంటింటికి నల్ల తీస్తే వాడి ఇంటి మీదకి నీళ్ళు ఎక్కించి కింద దుంకింది కూడా చూసుకుంటలేడు. అట్లా వంటి పుణ్యాత్కుడు కేసీఆర్ వచ్చిన తర్వాత ఇక మొన్న మళ్ళీ కేసీఆర్ వచ్చిన తర్వాత మొన్న ఎలక్షన్ జరిగినాడు నేను ఒకటే మాట చెప్పిన, జరా పెద్ద పెద్ద మందులకు అనుభవం ఉంది, చిన్న చిన్న జర మోతాదు ఇరవై ముప్పై ఏళ్ళకి అనుభవం లేదు, మర్చిపోయి కేసీఆర్ కోట అది కాంగ్రెస్ కోటేసారా, మేము ఇట్లా బాధలు పడ్డాం వెయ్యకూరు అంటే ఏ ఎవరు వచ్చినా ఇట్లే చేస్తారు, ఏ ఇది చేసేది పెద్ద సోద్యమా, కేసీఆర్ కంటే మంచిగా చేస్తారా అని నమ్మి ఓటేసారు. ఓటేసి నాడు సంది ఒక్క కుటుంబం కూడా కుదార్థంగా బతికిన చరిత్ర లేదు. యోచినప్పటి కరెంటు బాధ కూడా వచ్చేసింది. అవన్నీ ఓను ఇక రైతులు మంచిగా బతికేది ఓర్వదాలక ఈ ట్రిపుల్ ఆర్ రోడ్డు మన కేసీఆర్ గారు ఉండగా ఆయనకు నచ్చినట్టుగా మంచిగా రైతులను చూసుకున్నాడు, పెద్ద రైతులను చూసిండు, చిన్న రైతులను చూసిండు, ఎవరికి సంబంధం లేకుండా ఆయన ఒక్కడే రాజు. వాళ్ళు వీళ్ళు చెప్తుంటేనే ఇవన్నీ పిచ్చకుంట్ల ఏ వారాలు అవుతాయి. ఒక్కడే రాజు ఉంటేనే పరిపాలన చక్కగా జరుగుతుంది. ఆయన ఒక్కడే ఉండబట్టుక అందరికి ఎవరికి నష్టం జరగకుండా చేసిండు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎవరంతటా వాళ్ళు రాజకీయం చేసి ఆ ట్రిపుల్ ఆర్ రోడ్ను ఉన్న అలైన్మెంట్ని వాళ్ళకి పేరు రాదని రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతం వాడని అందరు సంకలు కొడితే మా ప్రాంతం వాళ్ళకు అది సొంత ప్రయోజనాల కొరకు రేవంత్ రెడ్డి అది జరుపుకొచ్చి అట్లే ఈ ఎమ్మెల్యేలు అందరు కూడా అయ్యి ఊళ్ళో చిన్న చిన్న రైతుల మీద ఉండవే చిన్న చిన్న గ్రామాలు, ఏ రైతు కూడా ఒక వంద ఎకరాలు కాదు ఇరవై ఎకరాలు దాటిన రైతు లేడు. ఆ రైతులను అందరినీ ముందు పెట్టి బోర్లు, ఇంకో చరిత్ర పిరిబస్సు పెట్టినాక ఆటో డ్రైవర్లు మొత్తం హైదరాబాద్ బతికేటోళ్ళు అంతా ఆటోలు నడవక ఊర్లలోకి వచ్చారు. పాపం మా తండ మా పక్కల నాలుగైదు తమ్ముళ్ళు లంబడి తండలు ఉన్నాయి. పిల్లలు అందరు కూడా వచ్చి ఆవుల చెట్లు వేసుకొని ఆవులు పెట్టుకొని బోర్ వేసుకొని అర్ధ ఎకరో ఎకరో ఉంటే బతుకుతుంటే మంచిగా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రోడ్డు తీసుకొచ్చి ఆ బోరు వాయే, ఆవుల చెట్టు వాయే, పొలం వాయే. అట్లా పట్నంలో బతుకుతుంటేనేమో ఇట్లా ఎలగొడుతుంది, ఊళ్ళోకి వచ్చినాకనేమో ఆవుల చెట్టు పొలం బోరు గుంజుకొని ఇట్లా ఎలగొడుతుంది. ఈ రెండిందాలు ఎలగొట్టినాక ఇప్పుడు వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు కానివాడికి పిల్లనిచ్చే పరిస్థితి లేదు, పెళ్ళిళ్ళు అయినోడు పెళ్ళాన్ని బతికించే పరిస్థితి లేదు. నువ్వు ఉన్న భూమి గుంజుకుంటివి, రైతు బంధు వేయకపోతివి, ఆవులు పెట్టుకుంటే ఆవుల గుంజుకుంటివి, అభివృద్ధి అంటివి. అభివృద్ధి ఎవరి కొరకు? ఇప్పుడు మనం వచ్చిన రైతుల మొత్తం నాగలిడిచిపెట్టి హైవే రోడ్డు మీద పోతామా? మనకు అవసరం ఉందా? మనకు అవసరమే లేదు. మన పొలాలు ఇవాళ ఇరవై లక్షలకో ముప్పై లక్షలకో గుద్దుకొని పెద్ద పెద్దోళ్లకు నాలుగు కోట్లు ఐదు కోట్లు వస్తే వాళ్ళు బాగుపడితే మనం రైతులం అందరం చూసుకుంటూ వాళ్ళ తాన గేట్ కార్ను ఉప్పర పనికో కూలి పోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. అందుకని మనం ట్రిపుల్ ఆర్ విషయంలో ఎవరూ రాజీ పడొద్దు. కేసీఆర్ గారు ఎక్కడంగైతే అలాట్మెంట్ చేసిండో అక్కడంగానే అలాట్మెంట్ చేయాలని మనందరం గట్టిగా ప్రయత్నించాలి. ఎవరంతటా వాళ్ళు ఊర్లల్లో ఒక ఆయన మంచిగా పెద్ద జర ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నాయన అభివృద్ధి అవుతుంది అంటే కొంతమంది నాలుగు అవుతారు. అభివృద్ధి మనకు కాదు అయ్యేది, రెండు మూడు కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి అవుతుంది, పక్కలు ఉన్న వాళ్ళకి కాదు అయ్యేది. పక్కలు ఉన్న వాళ్ళు అటు ఎకరా ఇటు ఎకరా దున్నలేక ఇడిచిపెట్టి అమ్ముకొనే పోతాం తప్ప మనకు అభివృద్ధి కాదని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా.
లక్ష్మయ్య మంచిగా మాట్లాడా? అర్థమైందా? ఇప్పుడు మాడుగుల మండలం నుంచి అనేబోయినపల్లి విలేజ్ నుంచి ఒక్కరు లక్ష్మయ్య చెప్పిండు, కేసీఆర్ కేసీఆర్ చేసిన అలైన్మెంటే కావాలి. అనేబోయినపల్లి గ్రామం నుంచి ఎవరైనా ఒక రైతు సోదరుడు వచ్చి మాట్లాడాలని కోరుతున్నాను. రంగయ్య, నువ్వు మాట్లాడతావు?